Shri Vasavi Kanyaka Parameswari అమ్మవారి జయంతి వేడుకలు ఈరోజు కురిచేడులోని శ్రీ వాసవి అమ్మవారి దేవాలయంలో ఆర్యవైశ్య సంఘం, వాసవి మహిళా సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారికి అభిషేకము, ప్రత్యేక అలంకరణ, పూజ, మంత్రపుష్పం శాస్త్రోక్తంగా ఆలయ అర్చకులు శ్రీ నారాయణ వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని లలిత సహస్రనామార్చన చేయటం జరిగింది.
జగముల చిరునవ్వుల పరిపాలించే జనని.
గారు ఆలోచన రావాల్సిందిగా కోరుతున్నాము.